ॐ सर्वे భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీ దేవ్యే నమః. ఈ సంవత్సరం దీపావళి, నాగుల చవితి పండుగల గురించి ఏ రోజు చెయ్యాలి అనే విషయం మనం మాట్లాడుకుందాం. పవిత్రమైన హిందూ ధర్మశాస్త్రాల నుండి ఉద్భవించిన మన పండుగలు తిథి నిర్ణయాల గురించి, ముఖ్యంగా దీపావళి మరియు నాగుల చవితికి సంబంధించిన కాల నిర్ణయ రహస్యాలను ప్రామాణిక గ్రంథాల శ్లోకాల ఆధారంగా తెలుసుకుందాం. సనాతన ధర్మంలో ప్రతి పండగ వెనుక ఒక ఖచ్చితమైన కాల నిర్ణయ శాస్త్రం దాగి ఉంటుంది. కేవలం కథల ఆధారంగా కాకుండా సూర్యచంద్రుల గమనాన్ని, తిథుల వ్యాప్తిని ఆధారంగా చేసుకొని మన ఋషులు ఈ నిర్ణయాలను, ఈ నియమాలను రూపొందించారు. ధర్మసింధు, నిర్ణయ సింధు అంటే ప్రామాణిక గ్రంథాలు ఈ నిర్ణయాలకు ఆధారాలు. దీపావళి ప్రదోష కాలంలో లక్ష్మీదేవి ఆరాధన. ముందుగా ఆశ్వేజ బహుళ తిథి అమావాస్యగా పిలువబడే దీపావళి తిథి నిర్ణయం గురించి మనం చూద్దాం. దీపావళి అంటేనే చీకటిని పారద్రోలి వెలుగుని సంపదను ఆహ్వానించే పండుగ. అందువల్లే ఈ రోజున రాత్రివేళ లక్ష్మీదేవి పూజకు అత్యంత ప్రాధాన్యత ఉంది. సాధారణంగా హిందూ పండుగలను సూర్యోదయంతో కూడిన తిథిని బట్టి నిర్ణయం చేస్తారు. కానీ దీపావళికి ఆ నియమం వర్తించదు. ఎందుకంటే లక్ష్మీ పూజకు ప్రదోషకాలం అంటే సూర్యాస్తమయం తర్వాత వచ్చే సమయమే ప్రదోషకాలం. ఇది చాలా ప్రధానం. ఈ విషయాన్ని ధృవీకరిస్తూ తిథి నిర్ణయ గ్రంథాలు ఒక ముఖ్య సూత్రాన్ని ఎలా పేర్కొన్నారు. యస్యామస్తమయే పూర్ణ తదభావో ఒప్యతోత్తరే విచారే చైవ కర్తవ్యం పూజ్యా భానోతు యామిని అన్నారు. యామిని అన్నారు. శ్లోకం యొక్క భావం చాలా స్పష్టం. ఏ అమావాస్య తిథి సూర్యాస్తమయం అంటే అస్తమయం కాలం నాడు పూర్ణంగా వ్యాపించి ఉంటుందో ఆ రోజునే దీపావళిగా భావించాలి. ఒకవేళ ఆ రోజు పూర్ణంగా లేకపోతే మరుసటి రోజు అమావాస్యను పరిగణించాలి. ఇక్కడ రాత్రివేళ లక్ష్మీదేవిని పూజించాలి కాబట్టి సూర్యాస్తమయం అంటే ప్రదోషకాలంలో అమావాస్య వ్యాప్తికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగినది. అలాగే అమావాస్య తిథి 2 రోజులు ప్రదోషకాలంలో వ్యాపించి ఉంటే, అందులో ఒక తిథి చతుర్దశితో ఉంటే ఆ చతుర్దశి విద్ద అమావాస్యను వదిలివేయాలని చెబుతారు. ఈ నియమాన్ని విస్తరిస్తూ ఆశ్వీజమాసి కృష్ణాయామవాస్య యది ప్రభాతే ముహూర్తమాత్రైవ భవేత్ సా పూర్వవిద్దా పరాచ సాయంకాలే ముహూర్తత్రయాదునం నభవేత్ తదా పరాగ్రాహ్య అన్నారు.
చతుర్దశి విద్ధం కానీ శుద్ధమైన అమావాస్యనే దీపావళిగా చూసుకోవాలని ధర్మశాస్త్రం నిర్ణయం. అంటే సాయంకాలం వ్యాప్తికి ప్రాధాన్యంనిస్తూ శుద్ధమైన అమావాస్య రోజునే మహాలక్ష్మి ఆరాధన చేయాలని మన పెద్దలు నిర్ణయం చేశారు. కాన ఈ సంవత్సరం దీపావళి పండుగ 20/10/2025 సోమవారం రోజున మాత్రమే ఆచరించాలి. ఇక నాగుల చవితి గురించి చూద్దాం. తదియ విద్ధం పనికిరాదన్నారు. అంటే దీపావళి పండుగ ముగిసిన వెంటనే కార్తీక మాసం ప్రారంభమవుతుంది కదా. కార్తీక శుక్లపక్షంలో వచ్చే చతుర్థి తిథిని నాగుల చవితిగా మనం జరుపుకుంటాం. ఈ పండుగ నాగదేవతలకు ఆరాధించడానికి, సర్పదోషాలు తొలగించుకోవడానికి. ఇక్కడ మనం గమనించవలసిన ప్రధాన అంశం ఏంటంటే నాగుల చవితి శుక్లపక్షంలో ఉంది. శుక్లపక్ష తిథులను సాధారణంగా సూర్యోదయ వ్యాప్తిని బట్టి నిర్ణయం చేస్తారు. అయితే ఈ చతుర్థి విషయంలో అది తదీతిథితో కలిసి ఉండకూడదు అని చెప్పి ఒక నిర్ణయం. అంటే ఈ నియమాన్ని చాలా పకడ్బందీగా పాటించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. నాగుల చవితి తిథి నిర్ణయాన్ని సంబంధించినటువంటి ఒక శ్లోకం ఉంది. కార్తికే శుక్లపక్షేతు చతుర్థి నాగపూజనే సా భవేత్ సూర్య సంయుక్త తృతీయాయ అసంయుత అన్నారు. దీని అర్థం ఏంటంటే కార్తీక మాసంలో శుక్లపక్షంలో నాగపూజకు సంబంధించిన చతుర్థి తిథి సూర్యోదయంతో కూడి ఉన్నది గ్రహించాలి అని. కానీ అది తృతీయతో కలిసి ఉండకూడదని కండిషన్ పెట్టారు. తదీయ విద్ధం కాకుండా ఉండాలని. తదీతో కూడిన చవితిని ఎందుకు వదిలివేయాలనే నియమాన్ని కూడా ధర్మశాస్త్రాలు పదపరుస్తున్నాయి. ఎందుకు చేయకూడదు తదీతో కూడితే అంటే తృతీయతిథితో కూడిన నాగుల చతుర్థిని అంటే చవితిని భద్రతిథిగానే భావించాలి అని నిర్ణయం చేశారు. అందువల్ల దానిని పూర్వంగా వదిలివేయమన్నాడు పూర్తిగాను, పరివర్జయేత్. అందువల్ల నాగదేవతలను పూజించడానికి తదియ విద్ధం కానీ సూర్యోదయానికి ఉన్న శుద్ధతిథి చతుర్థి మాత్రమే నాగుల చవితిగా స్వీకరించాలి అని మన ధర్మశాస్త్రాలు స్పష్టంగా చెప్పాయి. అందుచేత 25/10/2025 శనివారం రోజున మాత్రమే నాగుల చవితి చేయాలి. ఈ విధంగా దీపావళికి ప్రదోష వ్యాప్తిగా ప్రధానం కాగా నాగుల చవితికి సూర్యోదయ వ్యాప్తితో పాటు తదీయ విద్య రహితం అనే నియమాన్ని పాటించాలి. ఈ కాలనిర్ణయ శాస్త్రాన్ని తెలుసుకోవడం మన పండుగలను శాస్త్రోక్తంగా ఆచరించడానికి మార్గాన్ని చూపుతుంది. అహుర్నాగ చతుర్థీ చైవ తృతీయా సమన్విత యాసా భద్రా పదేధ్యేయం తస్మాత్తం పరివర్జయేత్ అన్నారు. అంచేత భద్రతతో కూడింది కాబట్టి తదితో కూడినటువంటి చవితి పనిచేయదు. అంచేత 25వ తారీఖు శనివారం నాడే నాగుల చవితి అనేది చెయ్యాలి. 20వ తారీఖు సోమవారం నాడే దీపావళి అమావాస్య మనం ఆచరించాలి. ఆ రోజు సాయంత్రం కూడా లక్ష్మీదేవిని పూజించాలి. నమస్కారం.